నమస్తే. గురు భగవానుడి యొక్క వక్రగతి అంటే రెట్రోగ్రేడ్ రేపు మొన్న నవంబర్ పదకొండవ తారీఖు నుంచి రేపు మార్చ్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఆరు అక్కడ వరకు కూడా జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ వరల్డ్ మొత్తం, ప్రపంచం మొత్తం ఇన్ఫ్లుయెన్స్లో ఉండబోతోంది. అయితే ప్రతి ప్లానెట్ యొక్క రెట్రోగ్రేడ్ పురోగతి, సారీ రెట్రోగ్రేడ్ ఫేజ్ వక్రగతి అది ఏ రకంగా ఉంటుందనేది ఆ ప్లానెట్స్ యొక్క వక్రగతి టైంలో మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అయితే గురు భగవానుడు majestic of all the planets, అతి పెద్ద ప్లానెట్. ఏ ప్లానెట్ అయితే నాలెడ్జ్కి, విజ్డమ్కి, స్కిల్ సెట్కి ప్రతీకో, ఏ ప్లానెట్ అయితే ప్రాస్పెరిటీకి, ఫార్చ్యూన్కి ప్రతీకో, ఆ పర్టిక్యులర్ ప్లానెట్ యొక్క వక్రగతి ఏ రకంగా ఉంటుందనేది మనం తెలుసుకుందాం. నవంబర్ పదకొండో తారీఖు నుంచి మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ కర్కాటక రాశిలో ఆయన సంచారం చేయడం మొన్న మనం చెప్పుకున్నాం. కర్కాటక రాశిలో ప్రవేశించిన తర్వాత ఏ రాశుల వారికి ఏ ఎఫెక్ట్స్ ఉంటాయనేది చెప్పుకుందాం చెప్పుకున్నాం. అయితే ఆ కర్కాటక రాశిలోనే ఈయన రెట్రోగ్రేడ్ అవ్వడం, తర్వాత మళ్ళీ మిథునంలోకి రావడం, అట్ the same time అక్కడ ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఇక్కడ ప్రతి ప్లానెట్, ఈ పర్టిక్యులర్ ప్లానెట్ ఏదైతే ప్లానెట్ స్కిల్ సెట్కి, విజ్డమ్కి ప్రతీకో, ఆ పర్టిక్యులర్ ప్లానెట్ కనుక రెట్రోగ్రేడ్ అయితే ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, మనలో మనలో ఉన్న నాలెడ్జ్ కానివ్వండి, మనలో ఉన్న స్కిల్ సెట్ కానివ్వండి, మనలో ఉన్న విజ్డమ్ని కానివ్వండి, మనలో ఉన్న క్వాలిటీస్ని కానివ్వండి, రీఅసెస్ చేసుకునే టైం ఇది. Absolutely reassessment phase. ఈ రీఅసెస్మెంట్ ఫేజ్ ఎలా ఉంటుంది అంటే, మనం చేయగలిగింది ఏంటి, చేయలేనిది ఏంటి, మనం చేయవలసింది ఏంటి, ఎక్కడ ఇంప్రూవ్మెంట్ కావాలి, అసలు ఏ జోన్లో మనం సరిగ్గా టచ్ చేస్తున్నాము, ఏ జోన్లో మనం ఇక్కడ సరిగ్గా టచ్ చేయలేకపోతున్నాము అనేది కూడా ఇక్కడ, అంటే స్కిల్ సెట్ పరంగా కానివ్వండి, ఉద్యోగరీత్యా కానివ్వండి, ప్రమోషన్స్ కోసం కానివ్వండి, అప్గ్రేడేషన్ కోసం కానివ్వండి, ఏదన్నా మనం సాధిద్దాం అనుకుంటే అటువంటి ఫేజెస్లో కానివ్వండి, ఇక్కడ మీరు చాలా బాగా రీఅసెస్ చేసుకుని మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఫేజ్ ఆఫ్ రీఅసెస్మెంట్. అంతేగాని రెట్రోగ్రేడ్ ఉన్న ప్లానెట్ మొత్తం స్తంభన చేసేస్తుంది, మిగతావన్నీ పాడు చేసేస్తుంది అని కాదు అర్థం. తర్వాత ఇక్కడ గురు భగవానుడు రెట్రోగ్రేడ్ అయ్యి ఇక్కడ రకరకాల ఫేజెస్లో ఆయన ట్రాన్సిట్ అవుతూ ఉంటారు. ఆ రకరకాల ఫేజెస్లో ట్రాన్సిట్ అవుతుండగా మనం చెప్పుకుంటాం. కానీ ఈ రకంగా ఇప్పుడు ఫోకస్ని, డిసిప్లిన్ని మనం ఎలా అలైన్ చేసుకోవాలి, మన స్కిల్ సెట్ని అలైన్ చేసుకుంటూ జీవితంలో క్రమశిక్షణ, క్రమబద్ధంగా మనం ఏ రకంగా మన నిర్ణయాలు తీసుకోవడం కానివ్వండి, లేకపోతే మనం చేయడం కానివ్వండి చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అయితే ఇక్కడ గురు భగవానుడు అనంగానే రెండే రెండు జ్ఞాపకం వస్తాయి. ఒకటి ప్రాస్పెరిటీ, రెండోది పెళ్ళి. ఈ రెండు తప్ప ఇంకా గురువుకి దేనిలోనూ సంబంధం లేదనుకుంటారు. అస్సలు కాదండి. గురు భగవానుడు ముందు knowledge, wisdom, skills, skill set, talent, మాట్లాడే విధానం, ఆలోచన విధానం, తర్వాత ఒక మనిషితో మాట్లాడేటప్పుడు టూ మినిట్స్ తర్వాత ఇంక అసలు మాట్లాడాలనిపించదు. వాళ్ళకి ఏం తెలియదు అనే విషయంలో మనకి అంటే ఒక రకంగా వాళ్ళు ఏదైనా ఈ వాళ్ళకి ఏం తెలీదు అనేది కట్ చేసేసేయండి. జాగ్రత్తగా వినండి. ఏం తెలీదు అనేది కట్ చేయండి, ఇక్కడి నుంచి కంటిన్యూ చేయండి. ఒక ఫస్ట్ టూ మినిట్స్లో ఇంప్రెస్ చేయగలుగుతారు ఎవరైనా అని అనుకుంటాం. వీళ్ళందరూ గురుబలం ఉన్నవాళ్ళు. అయితే గురుబలం లేని వాళ్ళు ఇంప్రెస్ చేయలేకపోతారా అనే నిర్ధారణకి వెంటనే దూకేయకండి, ఇబ్బంది లేదు. ఎక్కడైనా సరే నేర్చుకోవడం, స్వతహా రావడం, ఈ రెండు ఖచ్చితంగా ఉంటాయి, ప్రతి మనిషికి ఉంటాయి. కొన్ని కొన్ని స్వతహా వస్తాయి, కొన్ని కొన్ని నేర్చుకుంటే వస్తాయి, అన్నీ నేర్చుకుంటే రావు. అలా అని అన్నీ కూడా స్వతహా రావు. సో కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, ఏ రకంగా అయితే మనం ఇక్కడ మనం పెంపొందింప చేసుకోవచ్చు, ఏ రకంగా మనం ఫోకస్ అండ్ డిసిప్లిన్ని అలైన్ చేసుకోవచ్చు అనేది ఏ రాసుల వాళ్ళకి ఏ ఫీల్డ్స్లో ఏ స్పియర్స్లో ఆయన మంచి చేయబోతున్నారు, ఏ రాసుల వాళ్ళకి ఆయన కాస్త మనకి ఫోకస్ అవసరము. మీనరాశి వారికి గురు భగవానుడి యొక్క సొంత రాశి, ఆఖరి రాశి, పన్నెండు పన్నెండవ రాశి, వీళ్ళకి గురు భగవానుడి యొక్క రెట్రోగ్రేడ్ ఏ రకంగా మీకు రిజల్ట్ ఇవ్వబోతోంది అనేది ఇక్కడ తెలుసుకుందాం. గురు భగవానుడి యొక్క రెట్రోగ్రేడ్ ఇక్కడ మీకు పంచమ స్థానంలో అవుతోంది. ఆలోచన విధానం, fun, romance, education, creativity, skill set, ఇటువంటి ఈ ఫేజ్లో మీకు గురు భగవానుడి యొక్క రెట్రోగ్రేడ్ అవ్వడము ఇక్కడ ఏ రకంగా ఉంటుంది అని అంటే, ఇక్కడ చాలా సోషల్ సర్కిల్ని పెంచేస్తుంది మీది. అంటే ఫ్రెండ్స్, సోషల్ సర్కిల్ కలవడము, అందరినీ నలుగురిని కలవడము, భోజనాలు, ఈవెంట్స్, పార్టీలు, ఫంక్షన్స్, ఇటువంటి వాటిల్లో పార్టిసిపేట్ చేయడము, శుభకార్యాల్లో పార్టిసిపేట్ చేయడము, పాజిటివ్ సైడ్గా ఆలోచించడము, ప్రతి విషయంలో ఎక్కడైనా నలుగురిని కలిసినా ప్రతి దాంట్లో కూడా పాజిటివ్గా మనం ఆలోచన ఉండడము, ఎవరైనా మనల్ని సలహా అడిగినా కూడా వాళ్ళు మనకి పాజిటివ్గా ఒక సమాధానం చెప్పడం. ఇటీవలే నాకు మొన్నటి రోజు శనివారం అనుకుంటాను, నాకు ఒక డౌట్ వస్తే ఒక మీనరాశి వారిని రాశి వారిని నేను అడగడం జరిగింది. ఆవిడ నాకు ఆవిడ చాలా పాజిటివ్గా చెప్పారనమాట ఆన్సర్. సో కాబట్టి నేను తక్షణం ఆవిడ చెప్పిన సలహాని నేను ఫాలో అయిపోయాను. చాలా thanks అండి మీరు చెప్పినందుకు. ఎందుకంటే మీ అంటే ఆ రకంగా బహుశా నేను ఆలోచించలేకపోయినట్టున్నాను అంత ఆప్టిమిస్టిక్గా. సో అదే ఆప్టిమిస్టిక్ నిర్ణయాన్ని నాకు ఎప్పుడైతే అడ్వైస్ కావాలో నేను అడిగినప్పుడు అదే రకంగా మీనరాశి వారిని అడగడమే జరిగింది. అంటే మీనరాశి వారిని అడగాలనే ఉద్దేశంతో నేను అడగలేదు, చాలా క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి నేను అడిగాను, చాలా క్లోజ్ బంధువు కాబట్టి అడిగాను. అయితే ఆవిడని నేను అడగడం, ఆవిడ నాకు అదే రకంగా నాకు ఆవిడ సమాధానం చెప్పడం, and I'm grateful, I'm very grateful. ఇక్కడ ఇంకొక రకంగా ఏమవుతుందంటే, ఇక్కడ మీకు గురు భగవానుడు కూడా చాలా రిలాక్స్డ్ మోడ్లో ఉంచుతారండి. ఎందుకంటే చంద్ర భగవానుడి యొక్క రాశిలో రెట్రోగ్రేడ్ కదా, జాయ్ఫుల్గా ఉంచుతారు. ఆనందాలు, ఆహ్లాదాలు, ఎంటర్టైన్మెంట్, బయటికి వెళ్ళడాలు, తర్వాత చాలా లగ్జూరియస్గా హాలిడేస్కి వెళ్ళడాలు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఏదైనా సరే మన అంటే మనసులో కోరికలు ఉంటే ఆ వాటిలన్నింటినీ కూడా తీర్చడానికి చాలా దగ్గరగా ఉంటుంది ఈ పర్టిక్యులర్ టైం. రిలేషన్షిప్ సెక్టర్లో కూడా చాలా చాలా బాగుంటుంది. వివాహం అయిన వాళ్ళకి వాళ్ళ పార్ట్నర్తో చాలా బాగుంటుంది. అట్ the same time వివాహం కాని వాళ్ళకి కూడా ఎవరైనా విజన్లో ఉండి మీరు వాళ్ళని కోరుకుంటుంటే మీ మనసు వాళ్ళతో వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ పేరెంట్స్తో మాట్లాడొచ్చా, పేరెంట్స్తో పరిచయాలు చేయొచ్చా, పేరెంట్స్ యొక్క ఆశీర్వాదం తీసుకోవచ్చా, ఆనందంగా తీసుకోవచ్చు. బట్ the same time మీ మీ జన్మ జాతకాల్లో మీ గోచారాల్లో ప్లానెట్స్ ఎలా ఉన్నాయి అనేది ప్లేస్మెంట్ అనేది కూడా చూడాల్సి వస్తుంది. అట్ the same time ఇక్కడ దాంతోపాటు ఇక్కడ మీకు ఆ జన్మతః మీకు కలిసి వచ్చే కాలాన్ని కానివ్వండి, జ జన్మతః కలిసి వచ్చే టైం పీరియడ్ని కానివ్వండి, ఇక్కడ మీకు చాలా చక్కగా మీకు అవి చూసి చెప్పడం జరుగుతుంది. సో అటువంటి ఆస్పిషియస్ డేట్స్లో కానివ్వండి, ఆస్పిషియస్ టైమ్స్లో కానివ్వండి, మీరు కనుక ముందడుగు వేస్తే చాలా శుభం జరుగుతుంది. అట్ the same time ఇక్కడ శని భగవానుడు కూడా మీ రాశి అందే ఉన్నారు, అది మర్చిపోకూడదు మనం. ఎందుకంటే ఇద్దరు భగవానుళ్ళు మంచి మెజెస్టిక్ ప్లానెట్స్. శని భగవానుడు కూడా వక్రగతి వదిలేసి ఇప్పుడు ప్రోగ్రెసివ్ మోడ్లోకి నవంబర్ ఇరవై ఎనిమిదిన వెళ్ళిపోబోతున్నారు. చాలా సంతోషం. అయితే ఇక్కడ కొంచెం మీకు ఆఫ్ మోడ్, ఆఫ్ ట్రాక్ వెళ్ళడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి. కాస్త బద్ధకం పెరుగుతుంది, లేజినెస్ పెరుగుతుంది, తిట్లు పడతాయి, టాంట్రమ్స్ పడతాయి. చదువుకునే పిల్లలైతే బాగా అక్షంతలు పడతాయి, ఎలాంటివి బ్లెస్సింగ్స్ బాగా పేరెంట్స్ నుంచి వస్తాయి, అటువంటివి జరుగుతూ ఉంటాయి. పక్కన గురు భగవానుడు వాటన్నిటిని తుడిచేస్తూ ఉంటారు. లేదు నాన్న, లేదు, లేదు నాన్న, లేదని. గురు భగవానుడు చక్కగా కలర్ యాడ్ చేస్తూ, ప్యాషన్ యాడ్ చేస్తూ, లేదు నాన్న, లేదమ్మా, ఈ లడ్డు తిని, ఈ బిస్కెట్ తిన్నాను అనేస్తూ ఉంటారు. సో ఒక రకంగా it's a mixed time అని చెప్పాలి. It's a funny time, mixed time, నిజంగా ఫనీ టైం అండి. You'll really enjoy this. చాలా మంది, I mean ఎంతమంది మీనరాశి వాళ్ళు ఉన్నారు, మీరందరూ కూడా కమెంట్స్ రూపంలో ట్రై చెప్పండి, ఇలా జరుగుతుందండి. బట్ మాకు ఆ సరే అంటే ఈ చెవిలో నుంచి వినడం, ఆ చెవిలో నుంచి అది నేను ఆ సామెత కూడా నేను నమ్మనండి. ఎందుకంటే అది వాస్తవానికి జరగదు. అలా ఎవరు చేసేస్తారండి, ఎవరు చేయగలుగుతారు? నేనైతే చేయలేనండి. సో కాబట్టి మనం చేయలేము. అట్ the same time ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఇక్కడ ఆ ఫన్ మోడ్లోకి అటువంటి ఎన్వైరన్మెంట్ని కూడా పాజిటివ్గా మీరు మార్చేసుకుంటున్నట్లయితే అప్పుడు కమెంట్స్లో రాయండి, how many of you are enjoying అనేది రాయండి. చాలా సంతోషం ఉంటుంది నాకు. అండ్ ఇక్కడ చాలా ఇది చాలా మందికి ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. బాగా పాజిటివ్గా ఉంటారు, ఆప్టమిస్టిక్ యాటిట్యూడ్తో ఉంటారు. చాలామంది ప్రేమలో పడతారు మీన రాశి వాళ్ళు, మీన లగ్న వాళ్ళు, తర్వాత వివాహం కాని వాళ్ళు, తర్వాత వైవాహిక జీవితానికి దగ్గరగా వెళ్ళే ముందంజలు మీరు చక్కగా నిర్ణయాలు, స్టెప్స్ అలాంటివి తీసుకుంటూ ఉంటారు. ఆల్రెడీ ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళు ఎలివేషన్ వస్తుంది మీ రిలేషన్షిప్లో, ఒక పది అడుగులు ముందుకు వెళ్ళిపోతారు. తర్వాత వైవా వైవాహిక జీవితంలో కూడా చాలా పార్ట్నర్తో కూడా చాలా చాలా బాగుంటుంది. Unconditional love and support, dedication, devotion ఇవన్నీ కూడా చాలా ఎక్కువైపోతాయి. అట్ the same time ఇక్కడ గురు భగవానుడు కూడా కొత్త కొత్త ఐడియాస్ ఇవ్వడము, తర్వాత మీకు రానున్న టైంలో కూడా మీకు కొత్త ప్రాజెక్ట్స్ ఇవ్వడము లాంటివి కూడా ఇక్కడ జరగడానికి సంపూర్ణ అవకాశాలు ఉంటూ ఉంటాయి. అట్ the same time మీ రానున్న టైంకి ఆ ప్రాజెక్ట్స్కి కూడా మీరు ఇక్కడ చేయవలసిన గ్రౌండ్ వర్క్ కానివ్వండి, హోమ్ వర్క్ కానివ్వండి, గ్రేట్ ఫౌండేషన్ కానివ్వండి లాంటివి కూడా మీరు చాలా చక్కగా ముందుకు తీసుకెళ్ళడానికి సంపూర్ణ అవకాశాలు వస్తాయి. సో ఈ టైంలో మేము కొత్త బిజినెస్లు పెట్టొచ్చా అని చాలామందికి ఐడియాలు వచ్చేస్తాయి. పెట్టొచ్చు. ఎటువంటివి? మీ జన్మ జాతకానికి సూట్ అయ్యేవి, గురు భగవానుడికి సూట్ అయ్యేవి పెట్టేస్తాము. కరెక్టే, పెడతారు, బాగానే ఉంది. ఎప్పటికీ అదే సూట్ అవుతుందని ఏంటి అర్థం? ఏం మా రాశాధిపతిగా? Very good, good logic. But at the same time మీ రాశాధిపతే కానీ మిగతా గ్రహాలు ఎలా ఉన్నాయి, బిజినెస్కి సంబంధించిన మిగతా ప్లానెట్స్ ఎలా ఉన్నాయి, రైట్? అండ్ తర్వాత అక్కడ మీకు ఫైనాన్షియల్స్ని ఎవరైనా చూస్తున్నారా, ఎటువంటి ఆస్పెక్ట్స్లో ఉన్నారు, మెలిఫిక్ ప్లానెట్స్ ఎవరైనా రెడీగా ఉన్నారా, తర్వాత అటువంటి ఆస్పెక్ట్స్ కూడా మనం జాగ్రత్తగా చూడాలి. కాబట్టి జన్మతః అందరు మీన రాశి వాళ్ళకి ఒకటే పనికిరాదు. సో కాబట్టి మీ మీ జన్మ జాతకాన్ని బట్టి మీకేమైనా క్వశ్చన్స్ ఉంటే, మీకేమైనా సాల్వ్ చేసుకోవాలి అని ఉంటే అప్పుడు మీరు స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. శుభం భూయాత్.